అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని ఎర్రనేల వీధిలో మురుగునీరు నిల్వతో దుర్వాసన వెదజల్లుతోంది. దీనికి తోడు దోమల బెడద ఎక్కువైంది. దీంతో కాలనీవాసులు అనారోగ్యానికి గురవుతున్నారని అధికార యంత్రాంగం తీరుపై కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎర్రనేల వీధి కాలనీవాసులు మురుగునీరును చూపిస్తూ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ సిబ్బంది డ్రైనేజ్ కాల్వలను శుభ్రం చేయకపోవడంతో మురుగునీరు ఎక్కడికక్కడే నిల్వ ఉండటం, చెత్త చెదారం దుర్వాసన వెదజల్లుతోంది. దోమలు, పందుల బెడద ఎక్కువయ్యాయని అన్నారు. దీనివల్ల కుటుంబ సభ్యులు తరచుగా అనారోగ్య పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వీటి వల్ల డెంగ్యూ, మలేరియా వల్ల పిల్లలు తరచుగా అనారోగ్యానికి గురవుతున్నారని, ఇలాంటివి అధికార యంత్రాంగానికి సామాన్యుల అవస్థలు పట్టవా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా ఈ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
గెలిచిన వాళ్ళు కానీ గెలుకున్న వాళ్ళు కానీ గెలిస్తేనే మీకు ఇదంతా చేపిస్తామని చూసుకుని పోతారే కానీ ఎవరే కానీ చూపించిన పుణ్యమే లేదు. దీనికి సరిచేసిన వాళ్ళే లేరు. దయచేసి మీరన్నా కానీ సోళ్ళకి వేసుకొని దీన్ని మాత్రం చేయండి. ఇక బయటకు వాన వర్షం వచ్చిందంటే బయటకు వచ్చేకే లేదు. పిల్లలు తల్లులంతా లోపల వాకర్లు చేసుకుంటారు వాసనకి అంతా ఇండ్లకే వస్తుంది కాలువ. ఇట్లా ఎంతమందికి చెప్పినా కూడా ఊగుడతారు, ఫోటోలు తీసుకుంటారు, అద్దె పోతారే కానీ ఒక్కరు కూడా దాన్ని పట్టించుకునే మానవులే లేరు.
అందరికీ నమస్కారము. నా పేరు ఎం నరసింహరాజు. నేను కళ్యాణదుర్గంలో ఎర్నాల వీధిలో 12th వార్డులో జీవనం కొనసాగిస్తున్నాము. ఇక్కడ కృష్ణుని గుడి పక్కన ఉన్నటువంటి ఈ కాలువ అనేది చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చాలా అనారోగ్యాలు పాలు చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ క్లీనింగ్ అనేది కూడా సరిగ్గా ఉండదు. ఎప్పుడో 10 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి, నెలకు ఒక రోజులో. ఇక్కడ దాదాపుగా 30 కుటుంబాలు ఉన్నాయి. 30 కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అనారోగ్యంతో బెంగళూరు హాస్పిటల్లో లక్షల లక్షలు అన్ని ఖర్చు పెట్టుకొని ఉన్నారు. ఆ రిపోర్ట్లు చూపించమ్మా. ఇక్కడ చూడండి, బెంగళూరు హాస్పిటల్లో వాళ్ళు తీసుకున్నటువంటి, వాళ్ళు చూపించినటువంటి రిపోర్ట్లు ఇవన్నీ.
అవన్నీ
దాదాపు వాళ్ళు కూలికి పోతే కూటికి గడిచే వాళ్ళు దాదాపుగా 5 లక్షలు 6 లక్షలు అప్పైంది. ఇల్లు కుదువు పెట్టుకొని వాళ్ళ అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాజకీయ నాయకులు ఒక్కరు కూడా 4.5 ఏళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వంలోన ఏది చేసిన పాపాన్ని అనేది పోలేదు. ఎన్నోసార్లు మొరుపెట్టుకున్నాం వాళ్ళతోన, మా మొరను ఆలకించిన వాళ్ళే ఎవరు కూడా లేరు. ఇట్లా అనారోగ్యాల పాలకు గురవుతున్నామని చెప్పినా కూడా పట్టించుకోలేదు. అప్పుడు మాత్రం ఎలక్షన్స్ ముందు మేము ఇది ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటి తిరిగి పని చేసినారు. దీన్ని 4.5 సంవత్సరాలైనా పాపాన్ని పోలేదు. ఈ నీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉండింది. మన నేను పోయేసి నీటి సమస్య గురించి సురేంద్ర బాబు అన్నగారితో చెప్పిన వెంటనే ఆయన స్పందించి వెంటనే బోర్ బండి పంపించాడు. ఆ బోర్ బండి పంపించిన తర్వాత ఏం చేశారంటే, మేమేస్తాం నువ్వేమేయాలని చెప్పేసి మమ్మల్ని వెనక్కి పంపించేసేసి వైసీపీ వాళ్ళు మేము చూపించిన పాయింట్లోనే నీళ్లు వేశారు.
అంతే
నీళ్లు కూడా పడ్డాయి. మాకు సంతోషమే. ఎట్లయితే ఏమి ప్రజల సమస్య అనేది తీర్చినారు.
చెప్పులు తెస్తారు ఇట్లా
అలాగే దీన్ని కూడా, ఇది కూడా ఒక సెకండ్ సమస్యగా తీర్చుకుంటున్నాము.
మీ అమ్మతో.
చాలా మంది అనారోగ్యాలకు గురవుతున్నారు. దయచేసి మీరు వెంటనే చొరవ తీసుకొని దీన్ని క్లియర్ చేస్తారా, ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయండి. లేదంటే మేము
మాది ఎర్నాల వీధి, కృష్ణగుడి దగ్గర 12వ వార్డు. మాకు ఇంటి ముందు చాలా గలీజ్గా ఉంటుంది. కాలువ అసలు క్లీన్ చేసే వాళ్ళే లేరు. మాకు ఇబ్బందులు వచ్చి ఇబ్బందులు అయింది. మా బాబు చాలా కాలం నుంచి ఇన్ఫెక్షన్లు అయ్యి బెంగళూరు హాస్పిటల్లో చూపిస్తున్నాము. చాలా డబ్బు ఖర్చు పెట్టుకొని వచ్చినాము. మొన్న కూడా మేము 3-4 సార్లు అనంతపూర్లో డెంగ్యూ జ్వరం వచ్చింది. ఏమిటి వల్ల అంటే డెంగ్యూ జ్వరం ఈ కాలువ వల్ల అని చెప్తున్నారు. మాకు ఇక్కడ అసలు ఉండలేకపోతున్నాం సార్.
ఇల్లు బాడికిచ్చిపోతున్నారు.
దయచేసి మేము ఇంట్లో ఉండలేక బయట ఇల్లు అద్దెకి పెట్టేసి బయట ఉన్నాము. మాకు దయచేసి కాలుని సరి చేస్తారో మీరు. సంవత్సరానికి అయినా అసలు ఇంటి ముందర క్లీన్ చేసే వాళ్ళే లేరు. వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి మేమే క్లీన్ చేసుకోవాలా.